ఒక గోమాత సమాధి ఉంది ఈ గోమాత కాసినాయన జీవ సమాధి అయిన తర్వాత ఆయన చుట్టూ మూడు ప్రదక్షిణలు తిరిగి ఈ గోమాత కూడా ఇక్కడ సమాధి అయిందంట చూడండి కొన్ని కొన్ని జన్మలల్లో పూర్వ జన్మలల్లో కొన్ని మూగజీవులు కూడా వాటి కర్మ ఫలితాల వల్ల మోగ జీవులైనా కానీ అంతటి శక్తి ఈ జీవులకు ఉందంటే ఇలా చూసుకుంటూ పోతే శివపురాణంలో ఒక మిడత దీపం చుట్టూరు శివలింగం చుట్టూరు తిరిగి ఆ దాంట్లో ఆ దీపంలోని పడి చనిపోయి మోక్షం పొందినది అనే ఆధారాలు కూడా ఉన్నాయి భాగవతంలో గజేంద్రుడు నారాయణమూర్తిని పిలిచి మో మోక్షానికి చేరినాడనేది కూడా ఉంది గణేష్ పురాణంలో ఒక ఎద్దు ఒక కుక్క గణేశుడు చుట్టూరు తిరిగి మోక్షానికి చేరాయని కూడా ఉంది రామరామ యుద్ధంలో సముద్రం దాటేటప్పుడు ఒక ఒకడత చిన్న సహాయం చేసింది రామసేతు కట్టేటప్పుడు రెండు మూడు దాని గొప్ప నిండా ఉసుకపోసుకొని ఎదిలించాలి రామసేతు రాముడు చేయి స్పర్శలే ఉడతకి నాలుగైదు ఎలాగ చూసుకుంటూ పోతే ఇవాళ ఈ కలియుగంలో కూడా శివరాత్రి రోజు శివరాత్రి రోజు ఇలాంటి మంచి మంచి దివ్య రోజులు కూడా శివలింగం చుట్టూరు కొన్ని పాములు చుట్టుకోవటం తెలిసి పడుతూనే ఉన్నాయి ధర్మం అంటూ ఏమిటో కూడా జ్ఞానం లేదు అనుకున్న మోగ జీవులే ఇంత భక్తితో ఉంటుంటే జ్ఞానానికి తెలిసిన మన మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జన్మ నెత్తి మానవ జన్మ వచ్చిన తర్వాత మనం చాలా మూర్ఖత్వంగా అసలైన విలువైన మన సనాతన కానీ మనం అన్ని తెలిసిన ఈ జ్ఞానంతో అంత తెలిసి కూడా మనకి ధర్మం అంటూ ఏమిటో కూడా తెలిసి కూడా ఆ ధర్మానికే ముక్కు చూపిస్తున్నాం జ్ఞానానికి జ్ఞానం దగ్గరికి దైవం దగ్గరికి నడుచుకోకుండా అజ్ఞానానికి ముక్కు చూపించుకుంటూ అసలైన విలువైన మన సనాతన ధర్మం హిందూ ధర్మం విశిష్టత ఏందో తెలుసుకోకుండా మన పురాణాలు రామాయణం భాగవతం మహాభారతం ఉపరిషతులు ఇవన్నీ రుస్తత్వం సిద్ధులు యోగులు మహర్షులు అన్ని తెలుసుకోకుండా శివభక్తులు భక్తులు ఎంత నా ఎంతంత మంచి మంచి నాయనారులు చనిపోయిన వాళ్ళని కూడా బతికించే యోగులు సిద్ధ పురుషులు వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు కూడా బతికి ఉన్న కాశీ లాంటి సిద్ధ పురుషులుగో అని వాళ్ళ గురించి మనం తెలుసుకోకపోవటం మన దురదృష్టకరం కాశీనాయన గారు జీవ సమాధి అయిన తర్వాత కూడా ఎంతోమంది భక్తులకి కనపడ్డాడని కూడా ఎంతోమంది చెప్పుకుంటారు ఈ కాశీనాయన్ని తలుసుకొని అన్నం ఆహారాలనేది వండితే ఎంతమంది జనం వచ్చినా కానీ అక్షయ పాత్రలాగా తరగకుండా ఎంతమందికైనా కానీ ఆహారం అందుతుందంట ఆయన శక్తి అలాంటిది వాళ్ళు సూక్ష్మ రూపకంలో ఉన్నా కానీ వాళ్ళ శక్తి తరంగాలనేది ఏనాటికి తగ్గవు కాశీనాయన చుట్టూరు మూడు ప్రదక్షిణలు తిరిగి ఒక గోమాత ఇక్కడ ప్రాణాలు విడిచి సమాధి అయినది జై శ్రీరామ్ ఇంకా కాశీనాయన స్వామి జీవ సమాధి కూడా చూద్దాం